హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఫ్రెండ్షిప్ డే రోజు షూట్ చేసింది. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ ఫ్రెండ్షిప్ డేని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. అయితే ఈ ప్రత్యేకమైన విషెస్ ప్రత్యేకమైన వారి కోసం. ఎవరైతే ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అని మన ముందు ఒక మాట, మన వెనకాల ఇంకొక మాట మాట్లాడతారో వారి కోసం, ఎవరైతే ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అని మన ముందు మనల్ని పొగుడుతూ మన వెనకాల గోతులు తవ్వే వారి కోసం, ఎవరైతే ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అని నమ్మించి మోసం చేస్తారో వారి కోసం, ఎవరైతే ఫ్రెండ్స్ని ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని అడ్డమైన పనులు చేసేవారి కోసం, ఎవరైతే నా ఎదుగుదలను చూసి ఓర్వలేని వారి కోసం ఈ ప్రత్యేకమైన విషెస్ వారికి అంకితం అండి. I hate my friends. Please అండి, ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ని అని అడ్డం పెట్టుకొని మోసం మాత్రం చేయకండి. ఫ్రెండ్షిప్ అనేది చాలా ట్రూగా ఉంటుంది. ప్లీజ్ దాన్ని అలాగే బతకనివ్వండి.